కనీసం ఇల్లు లేవు. కానీ సంపదని దోచుకెళ్ళిపోయే వాళ్ళు ఏం చేశారు? మనందరి ఉమ్మడి శ్రమని, జాతీయ వనరుల్ని వారి వ్యక్తిగత లాభానికి పెట్టుకొని ఈ రోజున కాలిఫోర్నియాలో, లాస్ ఏంజలీస్ లో ద్రాక్ష తోటలు సంపాదించుకున్నారు. కానీ మనకి కనీసం ఒక పట్టెడు ఉద్యోగాలు ఇవ్వలేకపోయారు మన కాకినాడకి. మరి వీళ్ళందరినీ ఎలా మాట్లాడాలి, ఎలా తీసుకురావాలి? ఇదే వ్యక్తి మనం ముఖ్యమంత్రి గారు విషయం ఇందాక ఎందుకు మాట్లాడారంటే, ముఖ్యమంత్రి గారి తాలూకు సత్యం ఎండిపోవడం చూస్తా ఉంటే ఎందుకు మన సముద్రాలు ఎండిపోతాయని భయం వేస్తా ఉందంటే, మన కాకినాడ ఎస్ఈజెడ్ లో ఇదే మంత్రి, ఇదే ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాట్లతో ఏరువాక చేసిన వ్యక్తి పుట్టినరోజున, అదే మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు కాకినాడ ఎస్ఈజెడ్ ను వదిలేశారు. మేము అభివృద్ధికి janasena party ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. ఇండివిజువల్స్ పెరగాలి, ప్రైవేట్ వ్యక్తులు పెరగాలి, తద్వారా రాష్ట్ర అభివృద్ధి జరగాలి. కానీ అది ఎలా జరగాలంటే మీరు ప్రజల్ని భాగస్వామ్యం చేయాలి. మీరు ఒకళ్ళే పెరిగిపోతాం మా అందరి కష్టం మీద, జాతి సంపద మీద అంటే కుదరదు. మేము ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీస్తాం. ఖచ్చితంగా కేవీ రావు గారికి కూడా నేను సభాముఖంగా చెప్పుకుంటున్నాను కాకినాడ పోర్టు నుంచి, మీరు అడ్డగోలుగా, మీరు బయటికి కనిపించే వ్యక్తి మీ వెనకాల ఎవరున్నారో తెలియదు, కానీ మీరు మటుకు కాకినాడ పోర్టు సంబంధించి కానీ, కాకినాడ ఎస్ఈజెడ్ కానీ, ఎస్ఈజెడ్ కు నేను janasena party పెట్టడానికి కూడా మూల కారణాలు ఒకటి భూములు. అరే భూమి పెరగదు, ఉన్న భూమి అలాగే ఉంటుంది. భూమిని పరిరక్షించుకోవాలి, రాబోయే తరాలకు ఇవ్వాలి. మనం భారతదేశాన్ని సంస్థలు కాదు అని చెప్పి మనం ప్రజాస్వామ్యాన్ని స్థాపించాం. అలాంటిది ఎస్ఈజెడ్ల పేరు మీద మీరు గోడలు కట్టి దాన్ని కోటల్లాగా చేసి, అది ప్రత్యేక నగరాల్లాగా చేసి లోపలికి రావడానికి మిమ్మల్ని అడ్డు పెడితే ప్రజలకి దాని పర్పసే ఒక ఎస్ఈజెడ్ పెడితే, స్పెషల్ ఎకనామిక్ జోన్ అని పెడితేనే దాని ముఖ్య ఉద్దేశం బోల్డెన్ ఉద్యోగాలు ఇస్తాం, సంపద సృష్టిస్తాం. ఒక ఎకరాన్ని మీద కనీసం ఒక కుటుంబం, తక్కువలో తక్కువ కుటుంబం బతుకుతుంది. అలాంటిది ఈ రోజున ఎస్ఈజెడ్ లో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? కాకినాడ ఎస్ఈజెడ్ లో గవర్నమెంట్ ఎస్ఈజెడ్ తరఫున స్టార్ట్ చేసిన ఒక ప్రాజెక్టు కేవీ రావు అని ఒక వ్యక్తి రిజిస్టర్ చేసుకుంటా ఉంటే కంప్లీట్ గా ఇల్లీగల్ గా జరుగుతూ ఉంటే ఒక్కడు అడిగిన పాపాన పోలేదు, ఒక్కడు నిలదీసిన పాపాన పోలేదు. మరి అడగటానికి ప్రజల తరపున, ప్రజల హక్కుల తరపున బలంగా పోరాడే janasena party అనేది లేకపోయింది కానీ ఉండుంటే ఈ రోజున వీళ్ళ అవకతవకలు కానీ, మన వంతాడలో అక్రమ మైనింగ్లు కానీ, ఇసుక మాఫియాలు కానీ, అడ్డగోలు అవినీతి దోపిడీలు కానీ ఏ ఒక్కటి కూడా బయటకు వచ్చేది కాదు, ఇంక్లూడింగ్ ఉద్దానంతో సహా. ఉద్దానం అనేది చూస్తే కనీసం ఒక మెడికల్ సౌకర్యాలు లేవు మనకి. ఏమన్నా పొద్దున్నే మొన్న పోయినసారి కాకినాడ డాక్టర్లతో మాట్లాడుతున్నప్పుడు కనీసం మనకున్న గాంధీ హాస్పిటల్లో ఒక హార్ట్ కేర్ లేదు. ఎందుకు లేదు? ఎవరు అడిగేవాళ్ళు లేరు. మనకున్న ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు ఎంతసేపు వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నామా, మా పదవులు నిలబెట్టుకున్నామా తప్ప నిజంగా ప్రజా సమస్యల మీద మాట్లాడటానికి వాళ్ళు ఎవరికి టైం లేదు. యువతకి అన్యాయం జరుగుతూ ఉంది, ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది. వీటన్నిటి గురించి మాట్లాడటానికి నేను ఒకటే కోరుకో ఉన్నా. పొద్దున ఒకరు మాట్లాడుతున్నప్పుడు ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా ఉన్నాం, మీరు తెలంగాణ హైదరాబాద్లో ఏ పొరపాటు చేశారో అన్ని ఒకటే చోట కేంద్రీకృతం చేస్తున్నారు, మళ్ళీ అదే తప్పు అమరావతిలో కూడా చేస్తున్నారు. కాకినాడలో డాక్టర్స్ కూడా మనం మాట్లాడినప్పుడు అన్ని మెడికల్ కాలేజెస్ అన్ని అమరావతిలో పెడితే అక్కడే హార్ట్ స్పెషలిస్టులు ఉండి, అక్కడే హార్ట్ సెంటర్స్ ఉండి, ట్రామా సెంటర్స్ ఉండి, మనకి గాంధీ హాస్పిటల్ కనీసం ఒక హార్ట్ స్పెషాలిటీ లేకపోవడం వల్ల మీరు నిర్లక్ష్యం చేస్తూ ఉంటే మళ్ళీ ప్రాంతీయవాదాలు వస్తాయి, మళ్ళీ జిల్లాల తరపున గొడవలు వస్తాయి. ఇవన్నీ జరగకూడదు. మీ విఘ్నత, మీ అనుభవం అంటే ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే పొద్దున ఒక డాక్టర్ గారిని కలిశాను మన తూర్పుగోదావరి జిల్లా నుంచి. ఆయన చాలా గొప్ప మాట చెప్పారు. ఆయన ఒకటే మాట అడిగాను, మీరు చెప్పండి, మేము తప్పు చేస్తున్నామా? అన్ని ఒకటే చోట కేంద్రీకృతం అవుతున్నాయి హాస్పిటల్స్ అన్ని, 14 medical colleges, All India Institute of Medical Science కూడా అమరావతి కంటే ఇది సరైందేనా అని అడిగాను నేను. నేను తప్పు మాట్లాడుతున్నాను అన్నాడు. చాలా తప్పైన విషయం అని. దేనికి అంటే ఆయన ఇంగ్లీష్లో మాట చెప్పారు, మనం హాస్పిటల్స్ ని క్రియేట్ చేయగలం కానీ పేషెంట్స్ ని మ్యానుఫ్యాక్చర్ చేయలేమని. అంటే 14 మెడికల్ కాలేజీలకి ఎక్కడ పేషెంట్స్ వస్తారు అమరావతిలో? అదంతా కూడా ప్రతి జిల్లాకి ఒకటి పెట్టాలి. అది ఇలాంటి తప్పులు జరుగుతూ ఉన్నాయి telugudesham party దీంట్లో. ఇవన్నీ చాలా బాధ కలిగిస్తా ఉన్నాయి నాకు. అలాగే కాకినాడ సీపోర్ట్ సంబంధించి కూడా.